ఆల్కహాల్ సాధారణంగా ఈ పేరు వినగానే ఒక్కొక్కరికి ఒక్కో ఫీలింగ్ వస్తుంది. కొంతమందికి మందు అనగానే మహా ఇష్టంగా ఫీల్ అవుతారు. అలాగే మరికొంతమంది మందు అంటే అసహ్యంగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం స్ట్రైట్గా టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో ఆల్కహాల్ గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ షాకింగ్ నిజాల గురించి తెలుసుకుందాం. ఆల్కహాల్ తాగడం వల్ల ప్రతి పది సెకండ్లకి ఓ వ్యక్తి చనిపోతున్నాడు. ఇలా ఒక నిమిషానికి ఆరుగురు, ఒక గంటకి అరవై మంది, రోజుకి పద్నాలుగు వందల నలభై మంది చనిపోవడం జరుగుతుంది. కేవలం ఆల్కహాల్ తాగడం వల్లనే ప్రపంచంలో ఇలా చనిపోవడం జరుగుతుంది. సాధారణంగా ఎవరైనా ఎక్కువగా మందు తీసుకున్నప్పుడు ఆ సమయంలో ఏం జరిగిందో మర్చిపోతుంటారు. అలాగని పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోతారని కాదు. మందు ఎక్కువగా తాగినప్పుడు మన బ్రెయిన్ మెమరీస్ని స్టోర్ చేసుకునే సామర్థ్యాన్ని తాత్కాలికంగా కోల్పోతుంది. అందువలన ఆ సమయంలో జరిగిన విషయాల్ని మనం మర్చిపోవడం జరుగుతుంది. కొంతమంది నీలం కళ్ళను కలిగి ఉంటారు. ఈ నీలం కళ్ళను కలిగిన వాళ్ళకి ఆల్కహాల్ని తట్టుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. అందువలన వీళ్ళు ఎంత తాగినప్పటికీ ఎక్కడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అలాగే ఎంత ఎక్కువ సమయం తీసుకుంటుందో అంతే త్వరగా దిగిపోవడం కూడా జరుగుతుంది. స్నేక్ వీనం అనేది ప్రపంచంలో కల్లా స్ట్రాంగెస్ట్ బీర్. సాధారణంగా అందరూ తాగే బీర్లలో four point two percent alcohol content ఉంటే ఇందులో మాత్రం sixty seven point five percent alcohol content ఉంటుంది. మన దేశంలో ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు మద్యం సేవించడం చట్టరీత్యా నేరం. కానీ యునైటెడ్ కింగ్డమ్లో ఐదు సంవత్సరాల వయసు ఉంటే చాలు, అక్కడ మద్యం సేవించడానికి అధికారికంగా అనుమతి ఉంటుంది. సాధారణంగా ఆల్కహాల్ ఎక్కువగా తాగడం వల్ల లివర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్క సంవత్సరం ఆల్కహాల్కి దూరంగా ఉండడం వల్ల అదే లివర్ నార్మల్గా పనిచేయడం మొదలు పెడుతుంది. ప్రపంచంలో ఆల్కహాల్ని అత్యధికంగా తీసుకుంటున్న దేశాల్లో బెలారస్ మొదటి స్థానంలో ఉంది. ఆ దేశంలో ఒక వ్యక్తి సగటున పదిహేడు లీటర్ల మద్యాన్ని సంవత్సర కాలంలో తీసుకోవడం జరుగుతుంది. బెలారస్ తర్వాతి స్థానాల్లో మాల్డోవా, లిథునియా, రష్యా, రోమానియా దేశాలు మొదటి ఐదు స్థానాల్లో ఉన్నాయి.